ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో ప్రతి ఒక్కరికి నా నిండు హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, అందరూ బాగున్నారా? దేవుని యొక్క మహాకృప ద్వారా, ఆయన కృపను బట్టి మేము కూడా బాగా ఉన్నాము. దేవుడికే మహిమ కలుగునుగాక. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూసుకున్నట్లయితే,
ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును,
ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చుము, వారి విషయమే కదా
వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడని
ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద
ఆయనను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద
విశ్వాసం కనుగొనునా?
విశ్వాసము కనుగొనునా? రెండవ తెస్సలోనికలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము రెండో వచనము. రెండవ తెస్సలోనికలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము రెండవ వచనం ఇలాగ రాయబడి ఉన్నది.
మేము మూర్ఖులైన
మేము మూర్ఖులైన
దుష్ట మనుషుల చేతిలో నుండి
దుష్ట మనుషుల చేతిలో నుండి
తప్పింపబడు నిమిత్తమును
తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి.
మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు.
విశ్వాసము అందరికీ లేదు.
అయితే
మంచిది. ఇంకొక మాట, హబక్కూకు రెండవ అధ్యాయము నాలుగవ వచనము. హబక్కూకు రెండవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట రాయబడి ఉంటది.
వారు
హబక్కూకు రెండవ అధ్యాయము నాలుగవ వచనం.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు.
వారు యథార్థపరులు కాక తమలో తాము అతిశయపడుదురు.
అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును.
అయితే నీతిమంతుడు విశ్వాస మూలముగా బ్రతుకును. చిన్న ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. వాక్యమును ధ్యానం చేస్తూ ఉండంగా పరిశుద్ధాత్మదేవ మా అందరితోనూ మీరు మాట్లాడుతూ రమ్మని యేసుక్రీస్తు వారి యొక్క నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరొక మారు అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. చదవబడినటువంటి మూడు మాటల్లో కూడా దేవుడు వచ్చినప్పుడు భూమి మీద ఎంతమందికి విశ్వాసం ఉన్నదో, ఎంతమందికి విశ్వాసము లేదో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనుగొనునా అనేటువంటి మాట రాయబడి ఉన్నది.
అంత మాత్రమే కాదు, రెండవ తెస్సలోనికలకు రాసిన పత్రిక చూసుకున్నట్లయితే విశ్వాసం అనేటువంటిది అందరికీ లేదు అనేటువంటి మాట రాయబడి ఉన్నది. హబక్కూకు గ్రంథంలో చూసుకున్నట్లయితే విశ్వాసం మూలముగా నీతిమంతుడు విశ్వాసం మూలముగా బ్రతుకును అనేటువంటి మాట రాయబడి ఉన్నది. ప్రియులారా, మనం గమనించి ఉన్నట్లయితే క్రైస్తవ జీవితంలో ఉన్నటువంటి వారికి విశ్వాసం అనేటువంటిది చాలా ప్రాముఖ్యము. విశ్వాసము లేకోకుండా దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యము అనేటువంటిది వాక్యం సెలవిస్తా ఉన్నది. కనుక మనకి ఏమి ఉండాలని అంటే విశ్వాసం అనేటువంటిది ఉండాలి. ఎలాంటి విశ్వాసం ఉండాలి? ఏ పరంగా విశ్వాసం ఉండాలి? ఎంత మోతాదులో విశ్వాసం ఉండాలి? ఎంత ఎత్తుగలిగిన విశ్వాసం ఉండాలి? ఎంత లోతైనటువంటి విశ్వాసం ఉండాలి అనేటువంటిది మనం చూసినట్లయితే బైబిల్లో అనేక రకాలైన విశ్వాసములను మనం చూడగలుగుతాము. చూద్దాము ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు విశ్వాసం అనేటువంటిది చాలా మంది క్రైస్తవుల జీవితంలో లేదు. విశ్వాసం అనేటువంటిది లేదు, అవిశ్వాసమైనటువంటిది ఉన్నది. అవిశ్వాసాన్ని పట్టుకొని చాలా మంది మేము విశ్వాసులమను అనేటువంటి వస్త్రాన్ని ధరించుకొని ఉంటున్నారు. విశ్వాసం అనేటువంటిది చాలా మంది క్రైస్తవుల జీవితంలో లేదు. అనేక మంది విశ్వాసం అనేటువంటి వస్త్రాన్ని ధరించుకొని జీవిస్తున్నటువంటి వారుగా ఉన్నారు, కానీ నిజమైన విశ్వాసం లేదు. విశ్వాసం ఉన్నటువంటి వారు దేవుడికి ఇష్టలై ఉంటారు. దేవుడికి ఇష్టలై ఉన్నటువంటి వారు దేవుడు చెప్పిన ప్రతి మాట వింటారు. దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తారు. దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తారు. దేవుని యొక్క వాగ్దానాలను స్వతంత్రించుకుంటారు. దేవుడి కొరకు నిలబడతారు. దేవుడి కొరకు జీవిస్తారు. దేవుడి కొరకు ఎంత పనైనా చేస్తారు. ఈరోజు అలా ఉన్నారంటే లేరు. వారిలో విశ్వాసం ఉంది అని నటిస్తూ దేవుడికి చాలా దూరంగా ఉంటా ఉన్నారు. వారిలో విశ్వాసం ఉన్నది అని నటిస్తూ దేవుని యొక్క మందిరానికి దూరంగా ఉంటా ఉన్నారు. వారిలో విశ్వాసం ఉన్నది అని నటిస్తూ దేవుని కొరకు ఏ త్యాగమైనటువంటి భక్తి కనిపించటం లేదు. వారిలో విశ్వాసం ఉన్నది అని నటిస్తూ దేవుని కొరకు తెగించినటువంటి పరిస్థితులే లేవు. ప్రియులారా, మనం గమనించాలి. అక్కడ మనము దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాము. లూకా సువార్త ఏడో అధ్యాయము తొమ్మిదో వచనము.
యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జనసమూహం వైపు తిరిగి,
యేసు ఈ మాటలు విని అతని గూర్చి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహం వైపు తిరిగి, ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానని.
ఇశ్రాయేలులోనైనను ఇంత గొప్ప విశ్వాసము చూడలేదని మీతో నిశ్చయముగా
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏం జరిగింది అక్కడ? శతాధిపతి అనేటువంటి వ్యక్తి యేసుని గురించి విని వచ్చి తన దాసుని స్వస్థపరచాలి అని యేసుని ఏడుకుంటూ ఉంటాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రియులారా, శతాధిపతి అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. తన దాసునికి అనారోగ్య పరిస్థితి ఉన్నది. ఆ మార్గంలో యేసుక్రీస్తు వారు వెళ్తా ఉంటుంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి ఆ శతాధిపతి వచ్చి ఆయన అంటా ఉన్నాడు, నా ఇంటికి రావటానికి నాకు ఏ అర్హత లేదు, నేను నీ వద్దకు రావటానికి కూడా నాకు ఏ అర్హత లేదు, కానీ ఒక్క మాట మాత్రమే సెలవిమ్ము, నా దాసుడు స్వస్థపరచబడతాడు, నా దాసుడికి ఆరోగ్యం వస్తది, నా దాసుడు లేచి నుంచుంటాడు, నా దాసుడు సజీవమైన లెక్కల్లో ఉంటాడు, నువ్వు ఒక్క మాట మాత్రం సెలవివ్వు యేసయ్య అని యేసయ్య కాడికి వచ్చి బ్రతిమలాడుతా ఉంటాడు. యేసయ్య కాడికి వచ్చి ప్రార్థన చేస్తా ఉంటాడు. యేసయ్య కాడికి వచ్చి ఆయనకున్న అధికారం కూడా చెప్తా ఉంటాడు. నేను ఒక నాయకుణ్ణి, నా కింద అనేక మంది జనులు ఉన్నారు, నేను పొమ్మంటే పోతారు, రమ్మంటే వస్తారు, కానీ నీ కాడికి రావటం వల్లనే ఈ అద్భుతం జరిగిద్ది, నీ కాడికి రావటం వల్ల నీ ఘనమైన కార్యం జరిగిద్ది, నీ కాడికి రావటం వల్ల నీ స్వస్థత కార్యం జరిగిద్ది, నీ కాడికి వస్తేనే ఈ మేలు మేము అనుభవిస్తామని ఆ సత్యాన్ని వెరిగి శతాధిపతి ప్రభువైన యేసుక్రీస్తు పాదాల కాడికి వచ్చి ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. నీకు ఈరోజు ఏ ఆధిపత్యం ఉన్నా, ఏ అధికారం ఉన్నా, ఏ డబ్బున్నా, ఏ ధనం ఉన్నా, ఏ ఎండున్నా, ఏ బంగారం ఉన్నా, ఏ జాబ్ ఉన్నా, ఏ ఉద్యోగం ఉన్నా, ఏ సంపద ఉన్నా, ఏ ఐశ్వర్యం ఉన్నా ప్రభువైన యేసుక్రీస్తుల వారు నీకు కావాలి. దేవునికి స్తోత్రం. నీకు అధికారం ఉండటం వల్ల లాభం ఏమి లేదు, నీకు సంపద ఉండటం వల్ల లాభం ఏమి లేదు, రక్షణ రాదు, రక్షణ లేదు. నీకు మేడల మిద్దెలు ఉన్నా, నీకు వెండి బంగారాలున్నా, బైకులున్నా, కార్లున్నా, నీకు బీరువాలో బంగారం వెండి ఉన్నా నీకు అవేది కూడా రక్షణ ఇవ్వదు. నీకు రక్షణ ఇవ్వగలిగేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే. దేవుడికి మహిమ కలుగును గాక. కనుక ఆ వ్యక్తిని అంటున్నాడు, నీకు ఎంత అధికారం ఉన్నది, నీకు ఎంత ఆ నువ్వు చెప్పితే వినేటువంటి జనాలు ఎంతమంది ఉన్నారు, నీవు చెప్పితే వెళ్ళేటువంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు, అయినప్పటికను ఆ స్వస్థత కొరకు నా యొద్దకు వచ్చావు చూడు, నీకున్న మనసు గొప్పది, నీకున్న విశ్వాసం గొప్పది. దేవునికి స్తోత్రం. ఈరోజు ఉందా గొప్ప విశ్వాసం?
గొప్ప విశ్వాసం ఉండాలి. నీకు డబ్బుంటే సరిపోదు, నీకు ఐశ్వర్యం ఉంటే సరిపోదు, నీకు ఆస్తి ఉంటే సరిపోదు, నీకు సంపద ఉంటే సరిపోదు. వాటి వల్ల విశ్వాసం నీకు రాదు. వాటి వల్ల విశ్వాసం ఏమి నీకు ఉండదు. ఇక ఉండాల్సిందల్లా ఒకటే, ప్రభు పాదాల కాడికి వచ్చే మనసు నీకు ఉండాలి. నీ స్థ నీ స్థితి ఏమైనప్పటికనో, నీ గతి ఏమైనప్పటికనో కనుక ఆ వ్యక్తిని అంటున్నాడు దేవుడు, ఇంత గొప్ప విశ్వాసము, ఇంత గొప్ప విశ్వాసము, ఇంత గొప్ప విశ్వాసము, గొప్ప విశ్వాసం ఉండాలి. నీ జీవితంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికనో, ఏ హోదాలో ఉన్నప్పటికనో, ఏ సంపద ఏ ఐశ్వర్యము ఉన్నప్పటికనో, ఏ ఉద్యోగం ఉన్నప్పటికనో, ఎంత అందం ఉన్నప్పుడునో ఇతరుల గురించినటువంటి ఆశ ధ్యాస నీకు ఉండాలి. ఒక వ్యక్తి బలహీనుడిగా ఉన్నప్పుడు నీకు ఆలోచన ఉండాలి. ఒక వ్యక్తి నాశనం అవుతున్నప్పుడు నీకు ఆలోచన ఉండాలి. లేదా ఒక కుటుంబం కృంగిపోతున్నప్పుడు నీకు ఆలోచన ఉండాలి. లేదా ఒక కుటుంబం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు నీకు ఆలోచన ఉండాలి. ఆ వ్యక్తి గురించిన ఆలోచన, ఆ కుటుంబం గురించిన ఆలోచన, ఆ దేశం గురించినటువంటి ఆలోచన నీకు ఉండాలి. అప్పుడు నిన్ను అంటున్నాడు దేవుడు, నీకు గొప్ప విశ్వాసం ఉన్నది అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన విశ్వాసం గొప్ప విశ్వాసంగా ఉన్నదా? లేదు. మన కుటుంబం గురించే మనం ఆలోచన చేస్తాం, మన సంపద గురించి, మనకున్న ఉద్యోగం గురించి, మనకున్న పిల్లల గురించి, మనకున్నటువంటి ఆస్తి గురించి, మనకున్నటువంటి బంధువుల గురించే మనం ఆలోచన చేస్తాం. కానీ ఇతరుల గురించినటువంటి ఆలోచన మనకి ఎంత మాత్రం ఉండదు. ఇతరుల గురించినటువంటి ఆలోచన మనకున్నప్పుడు మన జీవితంలో అది గొప్ప విశ్వాసంగా పరిగణనలోనికి వస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. ఇంకో మాట చూద్దాం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
అందుకు యేసు,
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను.
అమ్మా, నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. హల్లెలూయా, హల్లెలూయా. ఏం జరిగింది ఇక్కడ చూడండి, ఇరవై మూడో వచనం. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినా చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఆమె ఈమె మన ఎమ్మడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారే నశించు ఆ నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకును నేను పంపబడలేదనెను.
అయినా
ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, దేవునికి స్తోత్రం. ఇరవై ఐదో వచనములో ఉన్నది, ఆయనను ఆయనకు వచ్చి ఆమె మొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగెను. అందుకయన పిల్లలు రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల నుండి పడు ముక్కలు ఆ తినును కదా అని చెప్పాను. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్లే నీకు అవునుగాక, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తా ఉన్నది. తన కుమార్తెకి దెయ్యం పట్టి సావు బ్రతుకులలో ఉండగా, సావు బ్రతుకులలో తన కుమార్తె దెయ్యం పట్టి విలవిలలాడుతూ ఉండగా, మరణాకరమైనటువంటి పరిస్థితుల్లో ఉండగా, ఆ తల్లి వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడిస్తా ఉన్నది. దేవునికి స్తోత్రం. ఈరోజు నీవు ఏ దెయ్యపు కట్ల ద్వారా పీడించబడతా ఉన్నావు? వ్యభిచారం అనేటువంటి దెయ్యపు కట్ల, పాపం అనేటువంటి దెయ్యపు కట్ల, విగ్రహ ఆరాధన అనే దెయ్యపు కట్ల, అవినీతి బ్రతుకుతున్న అవినీతి కలిగినటువంటి బ్రతుకు బ్రతుకుతున్న దెయ్యపు కట్ల, గుట్కాలు అనేటువంటి దెయ్యపు కట్ల, వ్యసనాలు అనేటువంటి దెయ్యపు కట్ల, త్రాగుడు అనేటువంటి దెయ్యపు కట్ల, ఏ దెయ్యపు కట్లతో నువ్వు పీడించబడతా ఉన్నావో ప్రభువైన యేసుక్రీస్తు వారిని వెంబడించగలిగితే దేవుడు గొప్ప కార్యములు నీ జీవితంలో చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆమె దేవుణ్ణి వెంబడించటమే కాదు, ఆయన పాదాలకి మురక్కింది. దేవునికి స్తోత్రం. ఆయన పాదాలకు మొక్కింది. ఆయన పాదాల యొద్ద ఆరాధన చేస్తా ఉన్నది, వర్షిప్ చేస్తా ఉన్నది. ఆయన పాదముల యొద్ద గోజాడుతా ఉన్నది, మొరపెడతా ఉన్నది. ఈరోజు నీ కుటుంబంలో నీకున్న సమస్యను బట్టి, నీకున్నటువంటి ఇబ్బందిని బట్టి, నీకున్నటువంటి ఇరుకును బట్టి, నీకున్నటువంటి నష్టాన్ని బట్టి, కష్టాన్ని బట్టి, రోగాన్ని బట్టి, వ్యాధిని బట్టి, బలహీనతను బట్టి, అనేకమైనటువంటి ఇబ్బందులు బట్టి నువ్వు ఏ మనిషికి చెప్పుకున్న ప్రయోజనం ఏమీ లేదు. రాజులకు చెప్పుకున్నట వ్యర్థము, నాయకులకు చెప్పుకున్నట వ్యర్థము, మనుషులకు చెప్పుకున్నట వ్యర్థము. చెప్పుకోవాల్సింది ఒకే ఒక్కరికి, అదే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారికి. ఆయన వెంబడించాలి. ఆయన ఒక స్నేహితుడిగా ఉన్నాడు, ఆయన ఒక మంచి బంధువుగా ఉన్నాడు. ఆయన వెంబడిస్తూ మనకున్న సమస్యని చెప్పుకోగలిగితే ఆయన సహాయం చేసేటువంటి దేవుడు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంత మాత్రమే కాదు, ఆయన పాదాల కాడ మొరపెట్టాలి. మరొక మాట, ప్రభువా ఇరవై ఐదవ అధ్యాయం మత్తయి సువార్త పదిహేను ఇరవై ఐదులో ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను. ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను.
మనము ఎంతో మంది మనుషుల్ని ఆశ్రయిస్తూ సహాయం చేయమంటాము, సహకారం అందించు అంటాము. వారు మాట ఇచ్చి తప్పించుకునేటువంటి వారుగా కొందరు ఉంటారు, కొంతమంది సహాయం చేసేటువంటి వారుగా కూడా ఉంటారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అడిగిరు, నాకు సహాయం చేయవా ప్రభు అని అడిగినప్పుడు దేవుడు అద్భుత రీతిలో సహాయం అందించాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇరవై ఎనిమిదో వచనం, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక. ఆ గడియలోనే, ఆ సమయంలోనే తన కుమార్తె స్వస్థత పరచబడ్డది. ఈరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు వారికే మన సమస్య చెప్పాలి. ఆయన్ని వెంబడిస్తూ మన బాధను చెప్పుకోవాలి. ఆయన్ని వెంబడిస్తూ మన బలహీనతలను చెప్పుకోవాలి. ఆయన్ని వెంబడిస్తూ కుటుంబ సమస్యలు చెప్పుకోవాలి. ఆయన్ని వెంబడిస్తూ దేవా నా స్థితి ఇది ప్రభు అని విన్నవించుకోవాలి. ఆయన్ని వెంబడిస్తూ I want ప్రభువా, నాకు కావాలి ప్రభు, ఆయన్ని వెంబడిస్తూ నాకు కావాలి ప్రభు అని అడగాలి. ఆయన్ని వెంబడించుకోకుండా నువ్వు ఏది అడగలేవు, ఏది పొందుకోలేవు. ఈరోజు చాలా మంది క్రైస్తవులు క్రీస్తుని వెంబడించుకోకుండా అడుగుతా ఉన్నారు. క్రీస్తుని వెంబడించటం అంటే అడుగుల్లో అడుగేయాలి. ఆయన ప్రేమ చూపించాడు, ప్రేమ ఇతరులకు చూపించాలి. ఆయన ఇతరులపై దయ చూపించాడు, కరుణ చూపించాడు, కరుణ, దయ, జాలి, ప్రేమ చూపించాలి. ఆయన వెంబడించాలి. ఆయన వెంబడించడం అంటే ఆయన ఆజ్ఞలను అనుసరించాలి. ఆయన్ని వెంబడించడం అంటే ఆయన సన్నిధిలో, ఆయన ఆలయంలో, ఆయన మందిరములో ఆయన ఆరాధించేటువంటి వారంగా ఉండాలి. ఆయన వెంబడించడం అంటే ఆయన ఏ మాట అయితే చెప్పి చేయమన్నాడో ఆ మాట చేసేవారముగా ఉండాలి. ఆయన వెంబడించడం అంటే ఆయన నేనొచ్చే వరకు నా రాజ్య సువార్తను ప్రచురించండి అని చెప్పాడు. అలా తన ఉన్నతమైన రాజ్య సువార్తను ఇతరులకి మనం ప్రకటించాలి. క్రీస్తుని వెంబడించటం ప్రియమైన దేవుని పిల్లలారా, వెంబడించుకోకుండా ఆయన నువ్వు ఆరాధించలేవు, ఆయన్ని అడగాలేవు, ఆయన యొద్ద నుంచి ఏమి కూడా పొందుకోలేవు. తను వెంబడించింది, తను ఆరాధన చేసింది, క్రాళ్ళకు మొక్కింది, పాదాల కాడ విజ్ఞాపన చేసింది, బ్రతిమలాడుకున్నది, మనసారా అడిగింది తన్ని, దేవా నాకు ఎలుపు, నాకు సహాయం చేయవా అని అడిగింది. అప్పుడు పరీక్షించినటువంటి దేవుడు, కనుక్కున్నటువంటి దేవుడు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్లే నీకు అగునుగాక అన్నాడు. ఈరోజు మన కోరిక ఎందుకు తీర్చబడట్లేదంటే, ఈరోజు మన ఆశలు ఎందుకు తీర్చబడట్లేదంటే, ఈరోజు మనకున్న చిన్న చిన్న ఆలోచనలు ఎందుకు సఫలం అవగటం లేదని అంటే మనం వెంబడించటం లేదు, మనకి ఆయన్ని ఆయన్ని మనం ఆరాధన చేయట్లేదు, ఆయన మనసారా అడగటం లేదు.
కానీ అమ్మా నీ విశ్వాసం గొప్పదన్నాడు. అన్నిటికి మించి గొప్ప విశ్వాసం కలిగి మనము లేము. అవసరానికి ఆయన పాదాలు కడుకొస్తాము, అవసరం తీరిన తర్వాత మనం యేసు ప్రభువుని లెక్క చెయ్యము. అవసరానికి అయ్యో ప్రభు నాకు సహాయం చేయని ఏడుస్తాము, అవసరం తీరిన తర్వాత ఇతరులని ఏడిపిస్తాము. అవసరానికి మనం ఎంతో ఆత్మీయత స్థితిలో ఉండి ప్రార్థన చేస్తాము, అవసరం తీరిన తర్వాత శరీరానుసారంగా జీవిస్తాము. అవసరాన్ని ప్రభువే దిక్కు అని మనం అనుకుంటాం. అవసరానికి అవసరం తీరని దాకా, ఈ అవసరం తీరినాక ఈ లోకమంతా నాకు దిక్కు అనుకుంటారు. జాగ్రత్త, ప్రభువే నీకు ఆధారం, ప్రభువే నీ దిక్కు, ప్రభువే నీకు గొప్ప మేలు చేయగలిగిన దేవుడు, ప్రభువే నీకు రక్షకుడు, ప్రభువే నీకు విమోచకుడు, ప్రభువే నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, ప్రభువే నీ కొరకు రక్తాన్ని చిందించిన దేవుడు, ప్రభువే నిన్ను తన సింహాసనంలో ఉంచుతానని వాగ్దానం ప్రామిసిన దేవు చేసిన దేవుడు, ప్రభువే నిన్ను ఆ మధ్యాకాశంలోనికి ఆకర్షించే దేవుడు, ప్రభువే నీకు పరలోక భాగ్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనము. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనము, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా, దానికంటే అమూల్యమైనవి మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవునికి మహిమ కలుగును గాక. ఒకటేమో గొప్ప విశ్వాసం చూసాము, రెండవది అమూల్యమైనటువంటి విశ్వాసం. అమూల్యమైనటువంటి విశ్వాసము ఎలా మనం పొందుకోగలుగుతాము, ఎలా మనం అనుభవించుకోగలుగుతాము? ఏడవ వచనము, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుతున్నది కదా. నశించిపోవు సువర్ణ అంటే కొలిమిలో ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఆ సువర్ణమును కరగబెడతా ఉన్నారు, అది నశించిపోతా ఉన్నది, వేడికి అది మైనమైపోతా ఉన్నది, కరిగిపోతా ఉన్నది. మనము మన జీవితంలో శ్రమల ద్వారా నలిగిపోవాలి. శ్రమల ద్వారా మనము చాలా అనుభవ జ్ఞానములుగా అనుభవవంతులంగా ఉండాలి. శ్రమల వలన మనము కృంగిపోకోకుండా ఆయన కొరకు వేచి చూసే వారంగా ఉండాలి.
ఆ శ్రమను అనుభవిస్తున్నప్పుడు, ఆ శ్రమల నిందలు అనుభవిస్తున్నప్పుడు, శ్రమలలో కురంగుకోకుండా, చేతగాని వాడు కాకోకుండా, శ్రమలలో వచ్చినప్పుడు మహా ఆనందం అని ఎంచుకొని క్రీస్తు కొరకు ఎదురు చూసినప్పుడు శుద్ధ సువర్ణముగా మార్చబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు మనకాట మహిమయు ఘనతయు మెప్పులు ఉంటాయట ప్రభుని యేసుక్రీస్తు వారి ద్వారా. ఎలా వస్తాయి ఘనత, ఎలా వస్తుంది మహిమ, ఎలా వస్తుంది మనకి ఆ మెప్పు అని అంటే, మనము అమూల్యమైనటువంటి విశ్వాసమును ధరించుకున్న వారుగా ఉండాలి. ఈ అమూల్యమైనటువంటి విశ్వాసం ఎలా మనం ధరించుకోగలుగుతామని అంటే, నీకు ఈ లోకములో శ్రమల కొలిమిలో కాలిపోతున్నప్పుడు, నిందలు వస్తున్నప్పుడు, అవమానాలు వస్తున్నప్పుడు, శోధనలు వస్తున్నప్పుడు, బలహీనతలు ఎదురవుతున్నప్పుడు, బాధలు ఎదురవుతున్నప్పుడు నువ్వు స్థిరంగా ఉండి ప్రభు వైపు చూస్తూ ప్రభు ఆరాధన చేస్తున్నప్పుడు, ప్రభు వైపు చూస్తూ ప్రభును ప్రకటన చేస్తున్నప్పుడు, ప్రభు వైపు చూస్తూ ప్రభు కొరకు నిలబడి నడుస్తున్నప్పుడు, ప్రభువును చూస్తూ నీ జీవితంలో నువ్వు సాగిపోతూ ఉన్నప్పుడు, ఇదిగో అమూల్యమైనటువంటి విశ్వాసాన్ని ధరించుకున్న వ్యక్తుడిగా ఉంటావు. దేవునికి మహిమ కలుగునుగాక. అమూల్యమైనటువంటి విశ్వాసము.